భయభక్తి అనేటటువంటి దానిలో భయము అంటే మనం దేవుని సన్నిధానములో ఈ భూమిని ఆకాశమును అందులో ఉన్న సమస్తమును కలుగు చేసిన సృష్టికర్తకు మనుషుడు ఏమవ్వాలమ్మా? భయపడవలసిన ఆవశ్యకత ఉంది. కానీ మానవుని చేత నిర్మించబడిన ఆ చిన్న చిన్న వాటికి మానవుడు ఏమవుతున్నాడు? భయపడుతున్నాడు. సృష్టించిన వానికి మాత్రం మనుషునికి ఏం లేదు, భయం లేదు. కానీ ఈ సృష్టిలో చేయబడ్డ వ్యక్తిని చూస్తే మనుషునికి ఏముంది? భయం కలుగుతుంది. ఈ సృష్టిని యావత్తును కలుగు చేసి మంచి చెడు, అలాగే ఈ భూమిని ఆ భూమిలో ఏలే సమస్తమును కలుగు చేసి మనుషులను నిర్మించి, అలాగే మనుషుల మీద ఆయన జీవనాధారము ఆయన కృప చూపిస్తున్న దేవునికి భయపడవలసిన వారు అయ్యో సృష్టిలో సృష్టించబడిన దాన్ని చూసి ఏమవుతున్నారంట? భయపడుతున్నారు. సృష్టికర్తను ఏం చేస్తున్నారు? మరిచిపోతూ ఉంటున్నారు. అందుకే అంటున్నాడు కదా, దేవుని అందలి భయము మనకు ఆశీర్వాదం అని ఉంది. అలాగే క్రైస్తవ దేవుని బిడ్డలంగా యేసు ప్రభుని నమ్ముకున్నాక మన జీవితాల్లో భక్తి అనేది చాలా అవసరమైంది. ఒక ఆదివారానికే మనకు దేవుడు కాదు, కానీ మన జీవితాల్లో మన కుటుంబాల్లో ప్రతి సందర్భంలో కూడా మనం ఆరాధించదగిన దేవుడు ఎవరో మన ప్రభు అయిన యేసై ఉన్నాడు. అంటే ఆదివారం వస్తే ఆరాధనలో పాల్గొంటే ఇదే భక్తి అనుకుంటే సరిపోదు. ఆదివారమే కాదు, ప్రార్థన కూడికలు అన్నిటిలో కూడా పాలిభాగస్తులు అవ్వాలి. అదే కాకుండా నీకు సమయము దొరికినప్పుడు నీ ఇంటిలో కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, విశ్వాసం కలిగి ఉండాలి. అయ్యో నువ్వు చేసే ఉద్యోగం, నువ్వు చేసే వ్యాపారంలో కూడా నీ భక్తిని ఏం చేయాలంట? కనపరచబడే వారిగా ఉండాలి. అది.